హాయ్ నమస్తే, welcome to my channel cinemalahiri. King Nagarjuna గారి కెరీర్లో నీ ఫేవరెట్ మూవీ అని ఎవరినైనా అడిగితే టక్కుమని చెప్పే సినిమా కొన్ని సినిమాలు అయితే ఉన్నాయి. మన్మధుడు అని కొంతమంది చెప్తారు, అండ్ కింగ్ అని కొంతమంది చెప్తారు, అండ్ సంతోషం అని కొంతమంది చెప్తారు, అండ్ మాస్ సినిమా అని కొంతమంది చెప్తారు, కొంతమంది ఏమో శివ సినిమా అని చెప్తారు. కానీ అందరికీ ఫేవరెట్ మూవీ ఏదైనా ఉందంటే geethanjali movie అండి. geethanjali movie ప్రతి ఒక్కరికి ఫేవరెట్ మూవీ. ఎందుకు geethanjali movie ప్రతి ఒక్కరికి ఫేవరెట్ అంటే, సో geethanjali movie గురించి మనం కాసేపు మాట్లాడుకుందాం. దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక geethanjali movie విషయానికి వస్తే 1889లో ఈ సినిమా అయితే రిలీజ్ అయిందండి. మణిరత్నం గారు డైరెక్షన్లో వచ్చినటువంటి ఫస్ట్, మణిరత్నం గారు డైరెక్ట్ చేసినటువంటి ఫస్ట్ తెలుగు సినిమా గీతాంజలి. ఇంకా ఈ సినిమా తర్వాత ఆయన తెలుగులో డైరెక్ట్గా ఏ సినిమా కూడా డైరెక్ట్ చేయలేదు. సో ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ మూవీ అనమాట ఆయనకి. అండ్ నాగార్జున గారితో మణిరత్నం గారు తెలుగు సినిమా డైరెక్ట్గా ఎందుకు చేశాడు ఆ విషయం మీరు తెలుసుకోవాలి. ఎందుకంటే నాగార్జున గారు గీతాంజలికి ముందు ఉన్నటువంటి సినిమాలు ఒకే పందాలో వెళ్తున్నాయి. మేకప్ ఇదే వేసుకోవాలి, ఈ కాస్ట్యూమ్సే వేసుకోవాలి, సినిమా స్టోరీ స్క్రిప్ట్స్ ఇలాగే ఉంటాయి, ఈ విధంగానే నటించాలని చెప్పేసి ఒక రిస్క్ లేనటువంటి ఫ్యాక్టర్లో ఒకే పందాలు అయితే సినిమాలు రావడం అయితే జరిగింది. అప్పుడు ఉన్నటువంటి కమర్షియల్ సినిమాలు ప్రతి ఒక్కరికి తెలుసు. సో రెగ్యులర్ ఫార్మాట్లో సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. కానీ నాగార్జున గారు ఏంటంటే కొత్తగా కోరుకున్నాడు, ఇది కాకుండా వేరే స్క్రిప్ట్తో ఉన్నటువంటి సినిమాలు నేను చేస్తే బాగుందని చెప్పేసి. అదే టైంలో నాగార్జున గారు కూడా డిఫరెంట్ జోనర్ ఉన్నటువంటి స్క్రిప్ట్ సెలెక్షన్ మార్చుకోవాలని చెప్పేసి ఆయన కూడా అనుకోవడం అయితే జరిగింది. ఆ టైంలో మణిరత్నం గారు తీసినటువంటి కొన్ని సినిమాల ప్రభావం ఎంతైనా సరే నాగార్జున గారి మీద అయితే పడింది. సో ఈ డైరెక్టర్ ఎవరో ఉన్నాడు, తమిళ డైరెక్టర్ బాగా తీస్తున్నాడు, ఇతనితో నేను ఒక్క సినిమానా తీయాలని చెప్పేసి మణిరత్నం గారు ఆఫీస్ చుట్టూ అక్కినేని నాగేశ్వరరావు కొడుకైనటువంటి నాగార్జున గారు తిరగడం అయితే జరిగింది. ఫస్ట్ టైం ఒక స్టార్ హీరో అంటే అప్పటికి నాగార్జున గారికి ఒక స్టార్ ఇమేజ్ అనేది వచ్చింది. సో అటువంటి హీరో మణిరత్నం గారు ఆఫీస్ చుట్టూ అయితే తిరగడం అయితే జరిగింది. సో మణిరత్నం గారు ససేమేరా నేను చేయను చేయను అని చెప్పేసి కళాఖండిగా చెప్పడం కూడా జరిగింది. నేను అసలు చేయలేనని కూడా అని చెప్పడం అయితే జరిగింది. ఎనీవే నాగార్జున గారి పంతం అయితే గెలిచింది. అక్కినేని నాగేశ్వరరావు గారి అబ్బాయి ఎంతైనా ఒక స్టార్ హీరో కొడుకు మన చుట్టూ తిరుగుతున్నాడు, ఎందుకు లేదని పొమ్మండం అలా చెప్పడం కూడా కరెక్ట్ కాదని చెప్పేసి ఒక మంచి స్క్రిప్ట్ తీసుకొచ్చి నాగార్జున గారితో సినిమా చేయడం అయితే జరిగింది. నాగార్జున గారితో సినిమా ప్రారంభించారు. ఆ సినిమా పేరే గీతాంజలి. 1989లో రిలీజ్ అయినటువంటి ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫ్లాప్ టాక్ అయితే సంపాదించుకుంది. ఎందుకు ఫ్లాప్ టాక్ అయితే వచ్చిందంటే ఆ సినిమా చాలా మందికి ఆడియన్స్కి ఎక్కలే, ఎందుకంటే కన్విన్స్ అవ్వలేకపోయారు. అంతకు ముందు రెండు గీతాంజలి సినిమా 1989లో రిలీజ్ అయింది. 1987లో ఏమో అభినందన సినిమా రావడం అయితే జరిగింది. అభినందన సినిమా వచ్చిన తర్వాత సాంగ్స్ కానీ ఆ లవ్ స్టోరీ కానీ చాలా ఇంపాక్ట్ అయితే కలిగించింది ఆడియన్స్లో. సో దానికి బ్రహ్మరథం పట్టారు అండ్ దానికి బాగా ఎడిక్ట్ అయిపోయారు అప్పట్లో ఉన్నటువంటి ఆడియన్స్. కానీ గీతాంజలి సినిమా వచ్చిన తర్వాత ఇది డిఫరెంట్ జోనర్, లవ్ స్టోరీ అయినప్పటికీ డిఫరెంట్ జోనర్. సో క్లాసికల్గా నడిచేటువంటి ఆ స్క్రీన్ ప్లేని ఎవరు ఓన్ చేసుకోలేకపోయారు. సో ఫ్లాప్ టాక్ అయితే సంపాదించుకుంది.
తర్వాత రాను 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 గీతాంజలి సినిమాలో ఉన్నటువంటి సాంగ్స్ పరంగా బాగా క్లిక్ అవడం అండ్ ప్రతి సాంగ్ ఆ సాహిత్యం కూడా ఇప్పుడు వింటే ప్రతి ఒక్కరికి చాలా బాగా నచ్చుతుంది. నాకు ఎస్పెషల్లీ చాలా ఫేవరెట్ సాంగ్స్ ఉంటాయన్నమాట గీతాంజలి మూవీలో. సో ఆ గీతాంజలి సాంగ్స్ బాగా రన్ అవడం అండ్ అప్పట్లో ఉన్నటువంటి యూత్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చాలా ప్రభావం అయితే పడింది ఈ సినిమా. ఎందుకంటే బాగా ఓన్ చేసుకున్నారు. స్టోరీ వైజ్గా ఆడియన్స్ థింకింగ్ కూడా మారింది. ఎందుకంటే అప్పటి వరకు ఒకే మోజులో చూస్తున్నటువంటి స్టోరీ స్క్రీన్ ప్లే కూడినటువంటి సినిమాల్ని కాకుండా ఇది విభిన్నంగా ఉండడంతో దీన్ని ఆదరించడం అయితే మొదలుపెట్టారు. సినిమా స్టోరీ పరంగా చూసుకుంటే టెర్మినల్ క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి ప్రకాష్ అంటే నాగార్జున గారు అండ్ హార్ట్ కంప్లీట్తో బాధపడుతున్నటువంటి హీరోయిన్ గీతాంజలి. సో వీళ్ళిద్దరూ కొంతకాలం ఎప్పుడైనా చనిపోవచ్చు, అన్ఎక్స్పెక్టెడ్గా ఎప్పుడైనా చచ్చిపోవచ్చు. కానీ ఒకళ్ళు చచ్చిపోయేంత వరకు వీళ్ళిద్దరు కానీ ప్రేమించుకుంటే ఆ బంధం వాళ్ళు చనిపోయేంత వరకు వాళ్ళ ప్రేమ ఉంటుంది కాబట్టి సో అప్పటి వరకు వాళ్ళు ఈ చనిపోయే కాన్సెప్ట్ని మైండ్లో తీసేసి హ్యాపీగా సంతోషంగా బతకగలరు. వాళ్ళని ఏ చావైనా సరే దూరం చేయొచ్చు కానీ వాళ్ళ ప్రేమను మాత్రం దూరం చేయదు అని ఒక చిన్న లైన్ని తీసుకుని సినిమాను ఒక అద్భుత కావ్యంగా తీర్చిదిద్దారు. అప్పట్లో ఈ సినిమాకి ఇంకా బ్రహ్మరథం అంటే ఇంక చెప్పట్లేదు. ఫస్ట్ రిలీజ్ అయినప్పుడు డివైడ్ టాక్ వచ్చినప్పటికీ సూపర్ హిట్ అయితే అయింది. నాగార్జున గారికి ఎనలేని క్రేజ్ని అయితే తీసుకొచ్చినటువంటి సినిమా గీతాంజలి తర్వాత నాగార్జున గారి కెరీర్ మలుపు తిరిగినటువంటి సినిమా కూడా ఇదే. నాగార్జున గారి క్రేజ్ ఇంకా అప్పట్లో యూత్ అంటే అప్పుడు ఉన్నటువంటి స్టార్ అంటే యూత్ హీరోస్ ఎవరున్నారు, చిరంజీవి గారు కానీ, నాగార్జున గారు కానీ, వెంకటేష్ గారు కానీ, బాలకృష్ణ గారు కానీ. సో వాళ్ళల్లో romantic and lover boy image ఎవరికైనా ఉందంటే అది నాగార్జున గారికి మాత్రం ఉండేది. అండ్ ఈ సినిమాతో అది రెట్టింపైంది, మామూలు సూపర్ హిట్ కాదనమాట. సో అటువంటి సెన్సేషనల్ హిట్ సాధించినటువంటి సినిమా గీతాంజలి సినిమా. అప్పటి వరకు ఉన్నటువంటి లవ్ స్టోరీస్లో విభిన్నమైన కథాంశంతో కూడినటువంటి best love story movie Geethanjali movie. ఈ సినిమాకి సంబంధించినటువంటి స్క్రీన్ ప్లే, కథాంశం అండ్ ఆ విజువల్స్ ఎంత ఇంపాక్ట్ కలిగిస్తాయి ఆడియన్స్లో, అండ్ సాంగ్స్ కూడా అంతే ఇంపాక్ట్ అయితే కలిగిస్తాయి. ప్రతి సాంగ్లో ఉన్నటువంటి ఆ సాహిత్యంతో కూడినటువంటి ఆ లిరిక్స్ అద్భుతంగా ఉంటాయి. ఇప్పటికే అవి విన్నా కానీ ఏదో తెలియని ఫీల్ అయితే ఉంటుంది. ఇళయరాజా గారు మ్యూజిక్ అయితే ఈ సినిమాకి అందించడం అయితే జరిగింది. ఇప్పటికి చాలా మందికి ఫేవరెట్ అనమాట. అండ్ ఈ సినిమాకి సంబంధించినటువంటి కొన్ని సీన్స్ పరంగా చూసుకుంటే ఆ రైల్వే స్టేషన్లో ఉన్నటువంటి ఆ సీన్ కానీ, ఆ ఫోన్ చేసినప్పుడు లేచిపోదాం అనే ఒక డైలాగ్ కానీ, సో ఇవన్నీ డైలాగ్స్ కానీ చాలా మందికి ఫేవరెట్ అనమాట. నాగార్జున గారి క్యారెక్టరైజేషన్ అంతా పక్కన పెడితే ఈ సినిమాలో గీతాంజలి రోల్లో నటించినటువంటి గిరిజా షట్టర్ గారు, ఆవిడ యాక్టింగ్ అయితే ఇంకా నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. ఆవిడ మీదే సినిమా కథాంశం మొత్తం బేస్ అయి ఉంటుంది. సో ఆవిడ యాక్టింగ్ పరంగా నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. Main highlight of the film Geethanjali role అన్నమాట. సో ఇంకా నాగార్జున గారు అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఆయన జగడం జగడం సాంగ్ కానీ నెక్స్ట్ ప్రతి సీన్ ప్రతి ఎంత చెప్పినా తక్కువేనండి geethanjali movie పరంగా. సో ఈ సినిమా అప్పుడు వరకు ఉన్నటువంటి ప్రేమ కథలన్నిటికీ విభిన్నంగా నడుస్తూ సరికొత్త ప్రేమ పందాలో ఉన్నటువంటి స్టోరీస్ని పుట్టించడంలో మెయిన్ పాత్ర పోషించినటువంటి సినిమా గీతాంజలి. సో ఏదేమైనప్పటికీ ఓల్డ్ is gold అంటారు కదా, గీతాంజలి అనేది నాగార్జున గారి కెరీర్లోనే కాకుండా సినీ అభిమానుల కెరీర్లో ఎస్పెషల్లీ లవ్ సినిమాలు ఇష్టపడేటువంటి వారిలో Geethanjali one of the best movie అని చెప్పుకోవాలి. ఈ సినిమాలో నాకు బాగా నచ్చింది ఏంటంటే హీరో హీరోయిన్కి టూ డిఫరెంట్ పేషెంట్లు అనమాట. వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క డిఫరెంట్ డిసీజ్ అయితే ఉంటుంది. సో వాళ్ళు చివరికి చచ్చిపోవాలి. హ్యాపీ ఎండింగ్ ఏంటంటే చివరిలో చచ్చిపోతే బాధ కలిగించేటువంటి కథాంశం కాబట్టి పెద్దగా ఎక్కదు. వీళ్ళు ఉన్నంత వరకు ఎప్పుడు చనిపోతారో తెలియదు కాబట్టి ఉన్నంత వరకు హ్యాపీగా ఇలాగే ప్రేమతో బతకాలని బతుకుతారు అని అనుకుంటున్నానే ఒక మాట అయితే అక్కడ స్క్రీన్ మీద అయితే పడుతుంది. చాలా అద్భుతంగా అయితే అనిపిస్తుంది. అంటే మనం మంచి లవ్ స్టోరీ చూసాం, మంచి హ్యాపీ ఎండింగ్ ఇచ్చారన్నటువంటి కాన్సెప్ట్ మైండ్తో మనం ఉంటాం కదా. సో ఆ విధంగా చూస్తే మాత్రం హ్యాపీ ఎండింగ్ అనమాట ఈ సినిమా పరంగా చూసుకుంటే. మణిరత్నం గారు మూవీ విజువల్స్ మనకు తెలిసిందే. ఆయన వింటర్ సీజన్ కానీ రైనీ సీజన్ కానీ ఈ రెండు సీజన్లు మాత్రం అసలు మిస్ అవ్వడు. ఎందుకంటే ఏదో ఫీల్ కలిగించేటువంటి ఆ యొక్క ఇది భావన ఉంటుంది చూసారా, అది నేచర్ నుంచే పుడుతుంది. ఆ నేచర్ కానీ మనం హైలైట్ చేసి హీరో హీరోయిన్ కానీ అక్కడ పెడితే సో సీన్ చాలా అద్భుతంగా పండుతుందని చెప్పేసి ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పడం అయితే జరిగింది. హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవాలి. ఎందుకు స్క్రీన్ మీద మనం చూడగలగాలన్నా సరే ప్రకృతి అంటే కొంతమంది లైటింగ్ అంటారు, కొంతమంది లొకేషన్ అంటారు, కొంతమంది నేచర్ అంటారు. సో ఏ విధమైన పందాలతో పోల్చుకున్నప్పటికీ ఆ యొక్క బ్యాక్గ్రౌండ్ అనేది కరెక్ట్గా విజువలైజేషన్ కానీ చూపించగలిగితే సీన్ వర్కౌట్ మామూలుగా అవ్వదు. సో అదే ఆయన ఫస్ట్ నుంచి కొనసాగుతున్నటువంటి ఆ పంద సన్సెట్ కానీ సన్ రైజ్ కానీ ఇదంతా బాగా వాడతాడు ఆయన ఫ్రేమ్స్లో. సో geethanjali movie మొత్తం వింటర్ సీజన్లోనే మంచులోనే ఉంటుంది సినిమా. సో నాకెందుకు ఈ సినిమా గురించి ఇప్పుడు చెప్తున్నానంటే ఇది వింటర్ సీజన్ కదా. సో నేను మార్నింగ్ నాకు పాత పాటలు బాగా వినడం అలవాటు అనమాట. పాత పాటలు ఏవైనా కానీ పాత పాటలు బాగా వింటాను. సో ఆ పాత పాటలు వింటున్నప్పుడు మార్నింగ్ అలాగా వాకింగ్ వెళ్ళినప్పుడు మంచుతో ఉన్నప్పుడు నాకు గీతాంజలి సాంగ్స్ కూడా వినడం అయితే జరిగింది. ఈ సినిమా ఎంత అద్భుతమైందో నాకు ఎప్పటి నుంచో ఫేవరెట్. సో ఈ సినిమా గురించి నా వంతు ముచ్చట్లు చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అండ్ ఈ సినిమా geethanjali movie మీరు ఎన్నిసార్లు చూసారో కింద కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఇది ఫేవరెట్ మూవీ కూడా కింద కామెంట్ చేయండి. అండ్ నాగార్జున గారి ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే మన వీడియోకి ఒక లైక్ కొట్టండి అండ్ సబ్స్క్రైబ్ మర్చిపోకండి. అండ్ గీతాంజలి మూవీలో మీ ఫేవరెట్ సాంగ్ ఏదో కింద కామెంట్ చేయండి.